రాత్రి మేడపై బాలు, మనోజ్, రవి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. మనకి పెళ్ళైపోయింది, ఏం చేయలేం, జీవితాంతం భరించాల్సిందే అని రవి అంటాడు. ఆ మాటకు వస్తే అందరూ అలాగే ఉన్నారా అని మనోజ్ కూడా అంటాడు. వెంటనే బాలు నవ్వుతూ మీ డబ్బు డమ్మ కూడా నీకు భయపడుతుందారా అని రవితో అంటే, నాకు కోపం రాదు, వస్తే శృతి సైలెంట్ అయిపోతుంది అని రవి చెప్తాడు. కట్ చేస్తే శృతి రవికి ఫోన్ చేస్తుంది. ఫోన్లో మీ పెద్దన్నయ్యకైతే ఉద్యోగం లేదు, నువ్వు ప్రొద్దున్నే లేవాలి కదా అని శృతి అంటుంది. వెంటనే రవి శృతి ఫోన్ చేసింది, వెళ్తున్నా అన్నయ్య అని బాలుతో చెప్పి రవి వెళ్ళిపోతాడు. ఇక రోహిణి కూడా మనోజ్కు ఫోన్ చేసి ఎక్కడున్నావు మనోజ్ అని అడుగుతుంది. టెర్రస్ పైన ఉన్నాను రోహిణి అని మనోజ్ చెప్తాడు. నోరు మూసుకొని రా, రూమ్లో నాకు బోర్ కొడుతుంది అని రోహిణి ఫోన్లో చెప్తుంది. ఇక మనోజ్ కూడా వెళ్ళిపోతాడు. ఇక బాలుకి ఫోన్ చేస్తుంది మీనా. హలో అని ప్రేమగా బాలు పలకరిస్తాడు. వచ్చి పడుకోరా అని మీనా చాలా ప్రేమగా బాలుని పిలుస్తుంది. వస్తున్నా అని బాలు ఫోన్ కట్ చేసి కిందికి వెళ్తాడు. మీనా పూలు అల్లుతూ ఉంటుంది. బాలు మీనా పక్కనే కూర్చుంటూ సడన్గా జారి మీనాపై పడిపోతాడు. మల్లెపూలన్నీ వాళ్ళపై ఎగిరి పడతాయి. ఇక అలా మీనా బాలు ఒకరిపై ఒకరు పడతారు. అలా ఒకరి కళ్ళల్లో ఒకరు ప్రేమగా చూసుకుంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.